ఉసిరికాయ పెసరపప్పుతో పప్పు చాలా రుచిగా ఉంటుంది, గుమగుమలాడుతూ. చిన్న ఉసిరికాయలతో ఇది పప్పు. ఈ చిన్న ఉసిరికాయల్ని స్టార్ ఉసిరికాయలు అంటారు. ఈ ఉసిరికాయలు కొద్దిగా ఈ కలర్లో ఉన్నవి తీసుకోవాలి మనం, ఎందుకంటే గ్రీన్గా ఉంటే కొద్దిగా వగరుంటాయి. గ్రీన్గా కాకుండా ఈ కలర్లో ఉంటే పుల్లగా బాగుంటాయి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాం. దీనికి ఇది పెసరపప్పులో వేస్తున్నానండి, పెసరపప్పుతో ఉసిరికాయ పప్పు. అందుకని చిన్న కప్పుడు, దీనికి పెద్దగా కొలతలేమి ఉండవు, ఓ చిన్న కప్పుడు పెసరపప్పు తీసుకున్నాం. ఓ 2 పచ్చిమిరపకాయలు పప్పులోకి. తయారు చేసే విధానం, ముందరగా ఈ ఉసిరికాయలన్నింటినీ మనం శుభ్రం చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. దీని లోపల చిన్న గింజ ఉంటుందండి, ఈ గింజ తీసేసి ఇలా. ఇవి మామూలుగా కూడా కొద్దిగా ఉప్పు కారం వేసుకుని ఉసిరికాయలు నంచుకు తింటే కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఇది మనకి సి విటమిన్ అది ఉంటుంది, ఇలా తినచ్చు. అన్ని సీజన్లోనూ దొరకదు ఇది, దొరికినప్పుడే వీటిని మనం వండుకుంటూ ఉండాలి, వాడుకుంటూ ఉండాలి. ఇలా గింజలన్నింటినీ మనం వేరు చేసేయాలి కట్ చేసుకుని. మొత్తం ఉసిరికాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. గింజలన్నీ సపరేట్ చేసేసాను. ఇగో గింజలన్నీ తీసేసానండి ఇందులోంచి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నా. పెసరపప్పు కొద్దిగా కడుక్కుని నీళ్లు పోసి వాష్ చేసేసి, ఈ ఉసిరికాయలు కూడా ఇలా ముక్కలు కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు అవి నేను కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నాను. కుక్కర్లో పెట్టి ఉడికిస్తే తొందరగా మనకి పప్పు రెడీ అవుతుంది, కొద్దిగా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అందుకని ఇలా కుక్కర్లో పెట్టి నేను ఉడికిస్తున్నాను. కొద్దిగా కాస్త నీళ్లు పోసి, కుక్కర్ కదండి ఎక్కువ నీళ్లు పోయక్కర్లేదు, మనం బయట ఉడికించుకున్నట్టుగాను కొన్ని నీళ్లు పోస్తే పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది. పెసరపప్పు ఉసిరికాయలతో చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని పెసరపప్పు వాడుతున్నాను. ఉసిరికాయ పప్పుకి పోపు వేసుకోవాలి, ఇంగు పోపు. కొద్దిగా ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకుని కొద్దిగా మినపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ 3 ముక్కలు చేశాను. పోపు వేగింది. ఇంగువ కొద్దిగా హాఫ్ స్పూన్ ఇంగువ. ఇంగువ లేకపోతే మీరు వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చండి, మన ఆప్షన్ అది, తినేవాళ్ళ బట్టి. కొద్దిగా కరివేపాకండి.
ఇప్పుడు మనం ముందరగా ఉడికించుకున్నాం కదా ఉసిరికాయ ముక్కలు, ఉసిరికాయలు ముక్కలు వేసేసుకోవాలి ఇందులో. కుక్కర్లో ఉడికించుకున్న పెసరపప్పు బాగా మెత్తగా అయిందండి. కుక్కర్లోను తొందరగా అయిపోతుంది, మనకి ఈజీగా చేసుకోవచ్చు. బయట ఉడకాలంటే అదంతా పొంగిపోయి ఎంత అవుతూ ఉంటుంది, కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. కొద్దిగా వాటర్ పోసానండి, కొద్దిగా గట్టిగా ఉందని మనం చూసుకుని పోసుకోవాలి పప్పుకి సరిపడా. ఒక 5 మినిట్స్ కనుక మనం ఇట్లా ఉంచుకుంటే సరిపోతుందండి. స్టవ్ మీద పోపు అన్నీ మిక్స్ అవుతాయి. తగినంత ఉప్పు, స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని 2 మినిట్స్ ఉంటే మనకి పప్పు రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంగు వాసన గుమగుమలాడుతూ మంచి ఇంగు వాసనతో ఈ పప్పు రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిందండి పప్పు కూడాను. పప్పు రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. ఉసిరికాయ పెసరపప్పుతో పప్పు చాలా రుచిగా ఉంటుంది, గుమగుమలాడుతూ. చిన్న ఉసిరికాయలు ఇంగువ పోపుతో పప్పు రెడీ అయింది. పెసరపప్పు వేసి చాలా గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. మనం ఈ ఉసిరికాయలతో చాలా రకాల చట్నీలు కూడా చేసుకోవచ్చండి, చాలా రకరకాలుగా. ఇప్పుడు ఈ పప్పు చేశాను. మీ దీంట్లో ఈ పెసరపప్పు కూడా మనం వాడుకున్నాం, ఎందుకంటే బాగా చలవ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని పెసరపప్పు వాడాను ఈసారి. మీరు కూడా ట్రై చేయండి. ఇది పెసరపప్పుతో ఉసిరికాయ చాలా బాగుంటుంది, గుమగుమలాడుతూ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరిదాకా చూస్తూ ఉండండి. చూస్తే కనుక మీకు బాగా అర్థమవుతుంది. ఇది వేడివేడి రైస్లో కనుక మనం కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.